Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. రేషన్ బియ్యం అందక తీవ్ర అవస్థలు పడుతున్న ఒక వికలాంగుడు ఆవేదన. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రేషన్ సరుకుల పంపిణీ వ్యవస్థ పూర్తిగా గ్రామ స్థాయిలో నిరుపయోగంగా మారిపోయింది. ప్రభుత్వం వృద్ధులకు, వికలాంగులకు రేషన్ సరుకులను ఇంటి వద్దనే వెళ్లి పంపిణీ రేషన్ డీలర్లకు సూచించింది. రేషన్ షాపు దగ్గరకు వచ్చే వారికి మాత్రమే రేషన్ పంపిణీ చేసే వికలాంగులకు, వృద్ధులకు పంపిణీ చేయకుండా రేషన్ డీలర్లు తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామానికి చెందిన మైలా చక్రధర్ రెడ్డి, ఇతని వయసు 71 సంవత్సరాలు, 100% వికలాంగుడు కావడంతో పూర్తిగా మంచంలోనే జీవనం కొనసాగిస్తున్నాడు. ఇతనికి గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన రేషన్ పంపిణీ వాహనాల ద్వారా బియ్యం సరుకులు అందలేదు. ఈ ప్రభుత్వం నుంచైనా సరుకులు వస్తాయని ఎంతో ఆశ చూసిన బియ్యం సరుకులు అందక తీవ్ర నిరాశ చెందుతున్నాడు. ఇతని కుటుంబ సభ్యులు వేరే ఊరిలో ఉండటంతో ఒంటరిగా జీవనం సాగిస్తున్నారు. బూదవాడ గ్రామంలోని రేషన్ షాప్ నుంచి బియ్యం సరుకులు అందజేయాల్సిన బాధ్యత ఉంది. తన కింద పనిచేసే మనిషిని పంపించి రేషన్ అందించాలని కోరగా బియ్యం సరుకులు కావాలంటే రేషన్ షాపు దగ్గరికి వచ్చి తీసుకోవాలని వ్యతిరేకంగా సమాధానం చెప్పారని వాపోతున్నారు. అధికారులు చర్యలు తీసుకొని రేషన్ అందే విధంగా చూడాలని కోరుకుంటున్నారు. గత ప్రభుత్వంలో పెన్షన్ కొరకు దరఖాస్తు చేసిన పెన్షన్ రాకపోవడంతో ఆర్థికంగా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ రేషన్ షాపు విధులు నిర్వహించే డీలర్ చనిపోవడంతో తాత్కాలికంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక మహిళ విధులు నిర్వహిస్తోంది. సరుకుల పంపిణీలో కూడా అవినీతి పాల్పడుతుందని తీవ్ర ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. తాత్కాలికంగా నిర్వహిస్తున్న ఈ మహిళను తొలగించి శాశ్వత రేషన్ డీలర్ను నియమించాలని గ్రామస్తులు, వికలాంగులు, వృద్ధులు కోరుకుంటున్నారు.
నా పేరు చక్రధర్ రెడ్డి, ఎం చక్రధర్ రెడ్డి. నాకు రేషన్ షాపు గత ప్రభుత్వంలో రేషన్ బియ్యమే ఇవ్వలేదు. ఇస్తాం ఇస్తాం అంటారు, ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 నెలలలో నాకు ఇంటికి వచ్చి ఇచ్చారు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్త రేషన్ షాపులకి మళ్ళీ అనుమతి ఇచ్చినప్పుడు వీళ్ళు వచ్చి 15 రోజుల కల్లా ఇంట్లో ఇవ్వమని చెప్పినా కూడా ఇవ్వలేదు. మనిషిని తోలితే, నేను నా దగ్గర పని మనిషిని తోలితే 10వ తారీఖే అయిపోయింది, ఏం లేవు అని చెప్పేశారు. అదొకటి. ఇంకా రేషన్ షాప్ బియ్యం ఇవ్వకపోతే నేను ఎలా తిని ఎలా బతికాను? నాకు సంపాదన లేదు. వెనక ముందు కూడా ఏ తాతల నాడు ఆస్తి ఉంది కానీ ఇప్పుడు ఏమీ లేదు. వ్యాపారాల్లో మొత్తం జీరో అయిపోయినా. ఇక నుంచి రేషన్ బియ్యం ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళు బియ్యం ఆ షాప్ మీద మీరు చర్యలు తీసుకొని మీరు నాకు రేషన్ బియ్యం ఇప్పించగలరు. పింఛను కూడా గత సంవత్సరంలో.